KCR ప్రభుత్వ హయాంలో ప్రారంభమై తొంభై శాతం పైగా పనులు పూర్తి చేసుకున్న రెండు ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రారంభం కావడం సంతోషదాయకమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR అన్నారు. సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించిన చనాక-కొర్టా బ్యారేజ్ బీఆర్ఎస్ హయాంలోనే తొంభై ఐదు శాతం పనులు పూర్తయి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ట్రయల్ రన్ కూడా పూర్తి చేసుకుందని గుర్తు చేశారు. రెండు వేల పదహారులో మహారాష్ట్ర ప్రభుత్వంతో అంతర్రాష్ట్ర ఒప్పందం కుదుర్చుకుని మొదలుపెట్టిన ప్రాజెక్టు ఇది అని స్పష్టం చేశారు. సదర్మాట్ బ్యారేజీ నీటి నిల్వ సామర్థ్యం ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది టీఎంసీలని, ఈ ప్రాజెక్టు కూడా KCR హయాంలోనే తొంభై శాతం ప్రాజెక్టు పూర్తయిందని అన్నారు. KCR పాలనలో నెర్రెలుబారిన నేలను దేశానికి ధాన్యాగారంగా మార్చామని ఎక్స్ వేదికగా తెలిపారు. అటు తెలంగాణను కోటి ఎకరాల మాగాణిగా మార్చేందుకు KCR అహర్నిశలు శ్రమించి ప్రాజెక్టులు కడితే వాటిపై కాంగ్రెస్ స్టిక్కర్లు వేసుకోవాలని చూస్తున్న రేవంత్ రెడ్డిని చూసి జాలి వేస్తోందని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. KCR ఇచ్చిన నోటిఫికేషన్లకు నియామక పత్రాలు పంచడం, కట్టిన ప్రాజెక్టులకు రిబ్బన్లు కట్ చేయడం తప్ప సొంతంగా మీరు చేసిందేం లేదని హరీష్ రావు ఎక్స్ వేదికగా ఆక్షేపించారు.